ఇంతమంది వక్తలు అత్యద్భుతంగా మాట్లాడిన తర్వాత నేను ఏమని మాట్లాడను ఎక్కడి నుంచి మొదలుపెట్టాను ఆ మహాతల్లి మహానటి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ దాన్ని ఎట్లా నేను ఆవిష్కరించనే ఇందాక నుంచి మేమాంసలో ఉన్నాను నిజంగా కూడా చాలా కష్టం కానీ ఆవిడ గురించి మాటలు మాట్లాడే కంటే చేతల్లో ఇలా చూపించుకునే అదృష్టం నాకు లభించినందుకు దీనికి కాలమైనటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు అది పొరుగు నమస్కరిస్తున్నాను బట్ ఆవిడతోటి నాకు అనుబంధం ఉంది అని చెప్పుకోవటం అన్నది నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుంది నేను పునాదురావులు అనే సినిమా మొట్టమొదటగా చేస్తానని వాళ్ళకి చెప్పడం అన్నది అది కాకతాళీయం ఎందుకంటే అప్పటికి నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ పూర్తి కాలేదు చేయకూడదు అయినా సరే తప్పనిసరి పరిస్థితులు వస్తాను అన్నాను అది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఫిబ్రవరి మంత్ మార్చి రాబోతుందో అక్కడ ఎవరు ఉంటారంటే అప్పట్లో ఆర్టిస్టులు ఎవరో కూడా నాకు తెలియదు నలుగురు కుర్రవాళ్ళు నరసింహరాజు హీరోగా ఉంటాడు నువ్వు అందులో ఐదుగురులో ఒకటివి ఆవిడికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్తుంటే షూటింగ్ సమయంలో నువ్వెవరోతో యాక్ట్ చేస్తావో తెలుస్తా అన్నారు తెలియదు మహానటి సావిత్రి గారు ఉన్నారు ఆవిడ కాంబినేషన్లు నటిస్తున్నావు అనేసరికి ఒక్కసారి ఒళ్ళు జలధరించింది వాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదో ఏమో నాకు తెలియదు కానీ ఇది అన్నట్లుగా అవాక్య వింటే ఎస్ ఆవిడ రాజమండ్రి పంచవటి హోటల్ ఉండేది అప్పట్లో ఆ పంచవడి హోటల్లో రూమ్లో సేద తీరుతున్నారు రండి పరిచయం చేస్తాము అని తీసుకువెళ్ళారు ఆవిని చూడగానే అసలు అవాక్ అయిపోయాను నోట మాట్లాడలేదు ఈవిడైనా ఎన్నాళ్ళు తెరవేదా నేను మా నాన్నగారు అభిమానించేవాళ్ళం ఆవిడ్ని ఎంతగానో అలా చూసేవాడిని ఏమీ మాట్లాడలేదు నీ పేరేంటి బాబు అని అంటే అది అన్నాను ఎందుకంటే ప్రసాద్ నుంచి చిరంజీవిగా మారిన ఒకటో రోజు రెండో రోజు అది రాజమండ్రికి బయలుదేరడానికి దారిలో అనుకున్నాను ఆ పేరు ఇక మీద చెప్పాలని చిరంజీవి అన్నాను శుభం అని అన్నారు రేపో ఎప్పుడో మనంతా కలిసి నటిస్తామని చెప్పారు అయిన తర్వాత అక్కడ రాజమండ్రి షూటింగులో వర్షం వచ్చింది ఫిబ్రవరి మార్చిలో వర్షం ఏంటంటే మీరు అనుకోవచ్చు అవి మ్యాంగో షవర్స్ అంటారు మొన్న మొన్న కూడా వచ్చింది అట్లా అలాంటి అకాల వర్షం వచ్చింది ఒక గచ్చుతోటి ఉన్న ఒక హౌసు పంచలో పైన టాప్ రూఫ్ ఉంది కానీ జల్లు పడుతూ అనమాట అందులో నటించినటువంటి యాక్టర్లు అందరూ రోజారమణి కవిత సావిత్రమ్మ గారు గోకింద్ రామారావు కొంతమంది ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉన్నారు నరసింహరాజు వీళ్ళందరూ ఉండిన తర్వాత చాలాసేపు వర్షం అలా వస్తూనే ఉంది ఎవరికి లేదు ఏ మీకు తెలుసా ఈ అబ్బాయి చిరంజీవి అని అబ్బాయి డ్యాన్స్ చాలా బాగా వస్తాడు సరదాగా ఏ చిరంజీవి డ్యాన్స్ ఏమైనా అండ్ అడగటం ఆలోచిస్తే వాళ్ళని ముందు రెడీ అయిపోతాను నా దగ్గర టేపర్ రకారం ఉంటుంది అప్పట్లో బోని అమ్మనో లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని అబ్బా ఇలాంటి కొన్ని ఇవి ఉన్నాయి ఇంగ్లీష్ నెంబర్స్ అది వేసుకుని ఓ డ్యాన్స్ చేస్తాను నాకేంటంటే సావిత్రి గారు చూస్తున్నారు ఇంకా పెద్ద ఉత్సాహం నాకు అలా చేస్తూ చేస్తుండగా ఆ జల్లుకి నా కాలు జారి గబ్బుకుని కింద స్లిప్ అయిపో పడిపోయాను పడిన ఆగకుండా అక్కడ నాగుపోవడం డాన్స్ లాగా చేస్తూ ఏదో అలా చేసేసరికి వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు ఆవిడ కూడా చాలా సంతోషించి నాకు చాలా బాగా నచ్చేవయ్యా అంటూ దగ్గర తీసుకుని ఆవిడ నా భవిష్యత్తులో మంచి యాక్టర్ అవుతావు అని అన్న మాట ఎంత అంతా ఇంత కాదు అంతటి మహానటి నోటు వెమ్మట చాలా మంచి యాక్టర్ అవుతావు ఎందుకంటే నీలో స్పోర్టీనెస్ చూశాను ఆ తర్వాత కింద పడ్డ తిరిగి డాన్స్ వేయటం అనేది ఆ నేచరు చూశాను ఇవన్నీ చూస్తుంటే కనుక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని అని ఆ మహాతలి చేత అనిపించుకోవడం అయితే నాకు అంతా కాదు వెయ్యి ఏనుగుల బలంగా అనిపించింది ఆ తర్వాత మళ్ళీ ఆవిడతోటి మరొక సినిమా చేసే అవకాశం కలిగింది అది చాలా రోజుల తర్వాత అంటే ఎయిటీ ఎయిటీలో అనుకోటి అది నైన్టీన్ ఎయిటీలో అది ప్రేమ తరంగాలు అని చెప్పేసి అందులో నేను కృష్ణరాజు గారు సుజాత గారు జయసుధ గారు మేమంతా ఉన్నాము ఆవిడ నా తల్లి పాత్ర ఆ తల్లితోటి మళ్ళీ ఆవిడ బిడ్డగా యాక్ట్ చేసి నటించే అవకాశం నాకు కలిగింది ఇట్లాగా ఆ తర్వాత మళ్ళీ నేను ఆవిడని చూసే అవకాశం కానీ ఆవిడతోటి నటించే అవకాశం కలగలేదు ఆ తర్వాత మరి కాలం చెందారు కానీ ఆవిడ సినిమాలు ఎప్పుడు చూస్తుంటాను పాత పాటలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటుంటాను ఉంటాను ఏదైనా పాత పాట చూడాలంటే కనుక నాకు సావిత్రమ్మ గారు యాక్ట్ చేసినవి ఆవిడ పాడినవి ఆ పాటలే చూస్తుంటాను ఎంత సునిశ్చితమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ ఎంత హావభావాలు కేవలం కళ్ళతో మాత్రమే ఆవిడ చూపించేటువంటి గొప్ప నటి ఇందాక మన గత వక్తలు అన్నట్లుగా ప్రపంచంలో మరి ఏ నటీ లేరండి ఒక్క ఆవిడ కళ్ళతో యాక్ట్ చేసేవాళ్ళు కళ్ళతోనే ఆకట్టిన వాళ్ళు కళ్ళతో హావభావాలు పలికించేటువంటి గొప్ప నటీమణి మా నాన్నగారికి చాలా ఇష్టమైన నటీమణి సావిత్రి గారు సో బహుశా నాకు నాన్నగారి నుంచే వచ్చిందేమో నాన్నగారు ఆవిడ పాటలు అవి ఏదో కనిపిస్తున్నా ఎప్పుడైనా చూపిస్తున్నా మేము సినిమాలకి వెళ్ళినా సరే దాని ఇంటికి వచ్చిన తర్వాత విడమరి చెప్పేవాళ్ళు నాన్నగారికి నాన్నగారికి నటన పాటలు మక్కువ కొద్దీ సావిత్రి గారు ఎలా చేసేవాళ్ళు అక్కడ చూడే అంత ఇదిగా ఉండేదో కళ్ళ నుంచి బయటికి నీరు రాదు కానీ ఆ కళ్ళలో ఆ కరుణరసం ఎంత బాగుందో చూడని నాన్నగారు చెప్తుంటే ఆ రకంగా నాన్నగారి నుంచి నాకు ఆవిడ మీద అభిమానం కానీ వారి నటనను అలా చూడటం కానీ దాన్ని ఆకలింపు చేసుకోవడం కానీ ఆ రకంగా ఆవిడ మీద అభిమానం పెరగడానికి బహుశా అదే కారణం అందుకని నేను అంతమించి ఆ మహానటిని ఎనలైజ్ చేసి ఆ మహానటి గురించి నేను చెప్పేంత అర్హత నాకు నిజంగా లేదు నాకు బట్ ఆవిడ అనుక్షణం ఆవిడని ఎప్పుడు మనసులో ఆరాధిస్తుంటాను నాకు ఒక మంచి ఫోటోగ్రాఫ్ మన కిషోర్ ఇచ్చాడు సంజయ్ కిషోర్ అది ఎప్పుడు ఆ బెడ్రూమ్లో నేను పెట్టుకుంటూ ఉంటాను అంతగా ఇష్టపడతాను ఒకసారి అదే ఇంత చెప్తున్నారు చాముండేశ్వరి గారు ఇంటికి వచ్చినప్పుడు నేను ఆవిడని ఎప్పుడు ఎంతగా ఆరాధిస్తానో మీరు సడన్గా వచ్చారు నాకు నిజంగా తెలియదు కానీ మీరు నమ్ముతారు నంబరు అంటే ఆ బెడ్రూమ్లోకి ఆ ఫోటోగ్రాఫ్స్ ఆవిడ చూపించినప్పుడు ఆవిడ ఎంత స్పందించారు ఎంత ఇదే అని అంత ఇంత కాదు బహుశా అంతగా ప్రేమించే ఒక యాక్టర్ చిరంజీవి చిరంజీవి లాంటి మనిష్యత ఇది చేయించాలని అప్పుడు ఎందుకు అనుకుంటున్నారో ఏమిటో నాకు నిజంగా తెలియదు కానీ మన బ్రహ్మానందం గారు వాళ్ళు అన్నట్లుగా ఆ మహాతలి పైరుంచి నా గురించి ఇవి ఈ పుస్తక ఆవిష్కరణ కానీ నా గురించి మరింత యంగర్ జనరేషన్స్కి తెలిసే విధంగా ఆ అవకాశం మళ్ళీ చిరంజీవి ద్వారానే బయట ప్రపంచానికి మళ్ళీ అందరికీ తెలిసేలాగా నేను స నేను ఎప్పుడు చిరంజీవిగానే ఉంటాను నేను ఆయన మాటలు చాలా బాగా చెప్పారు ఆయన నేను చనిపోలేదు నేను బ్రతికే ఉన్నాను అన్నది చెప్పు చెప్పుకునే ఇది నా ద్వారా లభించినందుకు నేను దానికి ఒక వారధిగా ఉన్నందుకు నేను చాలా చాలా నా జన్మ సార్థమైందని భావిస్తున్నాను అలాంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి విజయచాముండేశ్వరి గారికి గోవిందరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి ఇంటికి వచ్చినప్పుడు చాలా చిన్నగా చేసేద్దామండి ఎందుకంటే అమ్మకి ప్రకృతి అనేది చాలా ఇష్టం మీ ఇంట్లో ఎటు చూసినా సరే పూల మొక్కలతోటి చాలా అందంగా ఉంది ఇలాంటి చోట చేస్తే బాగుంటుంది మీలాంటి మనసున్న మనుషులు చేస్తే సరిపోతుంది అన్నకున్నప్పుడు అంతటి గొప్ప నటీమణిని అంతటి వ్యక్తిని ఒక చిన్న చోట చిన్నగా చేయటానికి నాకు మనస్కరించలేదు అందుకని కొంచెం టైం తీసుకున్నా సరే ఇంతమందికి ఆవిడ గురించి చెప్పేలాగా అలాంటి ఆయా వక్తలు నేను ఇన్వైట్ చేసి వారి ద్వారా ఆవిడ గొప్పని ఆవిడ గొప్ప ఔనిత్యాన్ని తెలిసి తెలిసేలాగా నా వంతు ప్రయత్నం చేశాను అందుకని ఇందులో నేను ఆవిడ గురించి ఏమని చెప్పగలను నేను చెప్పలేను బట్ ఆవిడ గురించి ప్రేమ నాకు ఒక తల్లిలాంటి ఆవిడ మీద నా ప్రేమ మనసులోనే పదిలంగా దాచుకుంటూ ఆ మహాతలి నాకు తన కూతురైన చాముండేశ్వరి నా సోదరైన చాముండేశ్వరి ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిందని భావిస్తూ ఇది నా జీవితానికి దక్కినటువంటి గొప్ప అమూల్యమైన అవకాశంగా నేను భావిస్తున్నాను అందుకనే ఒకసారి మాటలు కొరవడిపోతాయి ఈసారి నిజంగానే నేను మాట్లాడేటప్పుడు మాటలు వెతుక్కుంటున్నాను దాని కాల లోపల తన్నుకొస్తున్నటువంటి ఉద్వేగం అలాంటి భావోద్వేగాల మధ్య ఉన్న నాకు ఆ మహాతల్లికి మీ అందరి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా నా నివాళులు అర్పించుకుంటూ ఆ మహాతల్లికి ఇంతకంటే ఇంకేం చేయగలం అంటూ నేను తెలియజేస్తూ ఇంత ఓపికగా మీరు అందరూ ఉన్నారు ఇంత చక్కగా మీరు అందరూ వీక్షించారు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే పేరు పేరున ఇక్కడ ఇచ్చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఒక్క ఫోన్ కాల్ చేసి రండి అనగానే పెద్ద ఎత్తున వచ్చారు ఎక్కువ సమయం వెచ్చించారు చాలా అద్భుతంగా మాట్లాడారు వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గుడ్ నైట్ ధన్యవాదాలండి వేదిక మీద ఉన్న వారందరినీ దయచేసి కూర్చోవలసిందిగా